ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, నువ్వు ఎన్నో రోజుల నుంచి ఒక శుభవార్త వినాలి అని ఎదురు చూస్తూ ఉన్నావు కదా తల్లి, అందుకు సమయం అనేది రానే వచ్చింది తల్లి. ఈ 15వ తారీఖు అంటే 15/5/2025 సంవత్సరం ఇప్పుడు రాబోయే ఈ 15వ తారీఖు అనేది నీ జీవితంలో ఒక నిలబడిపోయే ఒక మైల్ స్టోన్గా మిగిలిపోతుంది తల్లి అని చెప్పి బాబా ఒక 2 శుభవార్తలతో నీకు కనిపిస్తాను అని అంటున్నారండి. అంటే బాబా ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. నమస్తే అండి. మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నా జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నప్పుడు నాకు ఒక గురువు గారు పరిచయం అయ్యారండి. నాకున్న సమస్యల్ని ఈ గురువుగారు చాలా ఈజీగా ఫోను ద్వారా ఆయన కొన్ని పూజలు చేసి మన సమస్యని పరిష్కరించడం అనేది జరిగింది. అందువల్ల మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే ప్రేమ, పెళ్లి, సంతానం, ఆరోగ్యం, విదేశీ ప్రయాణం, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మానసిక శారీరక సమస్యలు, పర్సనల్గా మీ సమస్యలు అనేవి ఎలాంటివి అయినా సరే వెంటనే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన పేరు కోయిదర సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన ఫోన్ నెంబర్ 9347293375 అండి. ఇంకా ఇప్పుడే ఆయనకి కాల్ చేసి మీ సమస్యల్ని ఇట్టే పరిష్కరించుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. 15వ తారీఖు 5వ నెల అంటే రేపేనండి. ఈ 15వ తారీఖుకి చాలా గొప్ప విశేషం అనేది ఉందండి. అంతేకాకుండా 15వ తారీఖు 5వ నెల 2025 సంవత్సరంలో సాయంత్రం 5 గంటల 55 నిమిషాలకి ఒక అద్భుతం అనేది, అంటే 2 శుభవార్తలతో నేను ముందుకు వస్తున్నాను అని అంటే నిజంగా చాలా మంచి గడియలండి ఇవి. 5 అనే సంఖ్యకే చాలా ఎక్కువ ప్రాధాన్యత అనేది ఉంది. అందువల్ల అలాంటి శుభవార్తను వినడానికి సిద్ధంగా ఉండు తల్లి. అంతేకాకుండా నాకు ఒక తీయటిది తీపిని చేసి పెడతావా అని చెప్పి అంటున్నారండి. ఇది అక్షరాల నిజమండి. మనం రేపు గురువారం కూడా మనకి కలిసి వచ్చిందండి. ఎప్పుడూ కూడా గురువారం అంటేనే చాలా విశేషం. అంతేకాకుండా ఇలా 15వ తారీఖు 5వ నెల 2025 సంవత్సరం కలిసి రావడం అనేది ఒక 5 అనే సంఖ్యని మనకి 3 సార్లు సూచిస్తుందండి. 5 అంటేనే అద్భుతమైన ఒక సంఖ్య అనమాట. గురు భగవానుడికి ఇష్టమైన ఒక సంఖ్య అనమాట. ఇలాంటి ఒక సంఖ్య మనకి కలిసి వచ్చిన రోజున శుభవార్తలు అనేది వినడం మనం చాలా వరకు కూడా చూస్తూ ఉన్నామండి. అంతేకాకుండా గురువారం అంటేనే మన ఇంట్లో నిజంగా ఒక పండగలాగా ఉంటుంది. అలాంటి రోజున శుభవార్తలు, 2 శుభవార్తలు వింటున్నాము. ప్లస్ మనకు బాబా కోసం ఒక తీపిని కూడా మనం చేసి పెట్టుకుంటున్నామండి. ఎందుకు ఎప్పుడు బాబా మనకి ఒక శుభవార్తను వినేటప్పుడు తీపి చేసుకొని ఉంచండి, తీపి తినడానికి సిద్ధంగా ఉండండి, సంతోషంగా ఉండడానికి సిద్ధంగా ఉండండి అని అంటున్నారు అని అంటే, మనం తీపి అనేది ఎలాంటి సమయాల్లో చేస్తూ ఉంటామండి? సాధారణంగా ఒక పండగకో లేదంటే ఒక శుభవార్తలో ఒక గుడ్ న్యూస్ విన్నప్పుడు మనం తీపి చేస్తూ ఉంటాం. ఎప్పుడైతే తీపి అనేది ఇంట్లో చేస్తూ ఉంటామో ఆ ఇంట్లో నిజంగా ఒక పాయసమే చేస్తున్నాము, పరవాణమే చేస్తున్నాము అంటే ఒక నెయ్యితో చక్కగా బాదం జీడిపప్పులన్నీ కూడా నేతిలో వేయిస్తూ ఉంటే ఆ వచ్చే సువాసన అండి చాలా వరకు కూడా ఒక మంచి పాజిటివ్గా అనిపిస్తుంది అనమాట. అందువల్ల అలాంటి ఒక తీపిని చేసేటప్పుడే మనం ఒక శుభవార్త విన్నట్టే లెక్కండి. ఒక పండగ రోజు చూడండి, ఇంట్లో అందరము కూడా ఎంత హ్యాపీగా ఉంటామో, అలాగే ఈ గురువారం నాడు కూడా ఇలా 5వ సంఖ్య కలిసి వచ్చే రోజున 3 555 ఒక ఏంజల్ నంబర్ని కూడా సూచించే ఒక గొప్ప అదృష్టాన్ని కలిగించే ఒక రోజని కూడా చెప్పవచ్చండి. ఎందువల్లనంటే ఒక భక్తురాలికండి నిజంగా బాబా ఎప్పుడూ కూడా మనకి గురువారం నాడు శుభవార్తలు ఎలా అయితే చూపిస్తున్నారో అలాంటి ఒక రోజున బాబానే స్వయంగా ఒక మనిషి రూపంలో, ఒక పెద్ద ఆయన రూపంలో కనిపించడం, ఆయన ద్వారా ఒక 2 శుభవార్తలు అందాయి అని చెప్పి ఒక ఆవిడ నాకు మెయిల్ పంపించారండి. ఆ విషయాన్ని ఇప్పుడు మీ అందరికీ తెలియజేస్తున్నాను అనమాట. నిజంగా అండి మనందరము కూడా ఒక సమయం అనేది రాకపోయేసరికి అందరము అధైర్యపడుతూ ఉంటాం. ఎప్పుడు మన జీవితంలో మార్పు వస్తుందా, నేను ఒక్కోసారైనా శుభవార్త వినగలుగుతానా లేదా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటామండి. అలాగే అలాంటి సమయం అనేది రానే వచ్చిందండి. ఈ గురువారం నాడు రేపు సాయంత్రం అండి నిజంగా 5 గంటల 55 నిమిషాల లోపు ఒక మంచి శుభవార్తతో బాబా మన ముందుకు రావడం అనేది జరుగుతుందండి. అలాంటి ఒక శుభవార్త అనేది 2 విధాలుగా మారుతుందనమాట. అది ఎలాగా భక్తురాలు విషయంలో జరిగింది అని అంటే, నిజంగా అండి తను పోయిన నెల ఒక మనీ పర్సుని పోగొట్టుకోవడం అనేది జరిగిందండి. ఆ మనీ పర్సులో తను ఏం చేసింది అని అంటే, వాళ్ళ అబ్బాయిది, వాళ్ళిద్దరూ కూడా బయటికి వెళ్ళారంటండి. బయటికి వెళ్ళినప్పుడు ఆ మనీ పర్సులో ఆ పిల్లవాడిది చైన్ అనేది తెగిపోయిందనమాట. తెగిపోయిన చైన్ని చేతిలో పెట్టుకోవడం ఎందుకు అని చెప్పేసి ఆ చైన్ని ఆ మనీ పర్సులో వేసి పెట్టుకుందండి. మనీ పర్సులో వేసి ఒక మామూలు బ్యాగ్లో తగిలించుకొని ఒక పక్కన పిల్లవాడిని ఎత్తుకొని వెళుతూ ఉందండి. వెళ్తూ ఉన్నప్పుడు ఆ బ్యాగ్లో నుంచి మామూలుగా బస్సులో ఎక్కి వెళుతున్నారంట. వెళ్ళినప్పుడు ఆ బ్యాగ్లో నుంచి ఆ పర్స్ అనేది ఎవరు కొట్టేశారో ఏంటో తెలియదు కానీ ఇంటికి వెళ్ళి చూసేసరికి పర్సే కనిపించలేదక్క, దాంట్లో అబ్బాయి చైన్ అనేది ఉంది. నిజంగా మా వారికి తెలిస్తే చాలా వరకు కూడా తిడతారు నన్ను, ఎందుకు ఇలా బయటికి ఎందుకు తీసుకువెళ్ళావు, అయినా బయటికి వెళ్ళేటప్పుడు బంగారం ఎందుకు వేసావు. ఇప్పుడు రీసెంట్గా జరిగిన ఒక విషయం అండి. ఇప్పుడు ఇలాంటి సమయాల్లో బంగారం అనేది మిస్ అయితే మళ్ళీ మనం కొనగలమా అని చెప్పేసి చివాట్లు పెట్టారక్క. నాకు చాలా బాధపడ్డాను నేను. నాకు నిజంగా అది కూడా అండి, దాంట్లో ఆ తెగిపోయిన చైన్లో బాబా డాలర్ అనేది కూడా ఉంది. బాబా మా డాలర్ని నేను ఇష్టంగా నా కొడుకుకి చేశాను అని చెప్పేసి తను ఎంతో వరకు కూడా విచారంగా పంపించిందండి. నేను అనుకుంటూ ఉన్నానక్క, నిజంగా నాకు ఇలా జరుగుతూ ఇలాగా నాకు ఒక మంచి ఒక శుభవార్త అనేది జరుగుతుందా, నిజంగా పర్స్ అనేది మళ్ళీ దొరుకుతుందా నాకు అని చెప్పేసి తను అనుకుంటూ ఉందండి. నిజంగా ఎప్పుడైతే బాబాని మనం నమ్ముతున్నామో, ఎప్పుడైతే కనుక ఒక 5 అనే సంఖ్యకు సంబంధించిన ఒక విషయం అండి, పంచభూతాల సాక్షిగా నిజంగా పంచభూతాలు మన విశ్వానికి కనెక్ట్ అవ్వాలి, విశ్వంతో మాట్లాడాలి అని ఎందుకు చెప్తున్నామండి. ఎప్పుడూ కూడా పంచభూతాలన్నీ కూడా మనకి తోడుగా ఉంటే కనుక ఆ భగవంతుడి తోడు కూడా మనకు ఉన్నట్టేనండి. అందువల్ల పంచభూతాల సాక్షిగా 5 అనే సంఖ్య కానీ, 5 అనే తేదీ కానీ, 5 అనే నెలలో కానీ, సంవత్సరం కానీ 5 అనే సంఖ్య ఒక్కటి కనిపించినా కూడా అండి మనకు అద్భుతమేనండి. అలాగే తన జీవితంలో అండి మొన్న 5వ తారీఖున మనం ఆల్రెడీ ఒక వీడియో చేసాము. 5వ తారీఖు ఈ 5వ నెలలో తనకి ఒక అద్భుతం అనేది జరిగిందండి. నిజంగా ఏదైతే ఒక పర్స్ అనేది పోయిందని తను అనుకుందో ఆ పర్స్ అండి నిజంగా తన హ్యాండ్ బ్యాగ్లో వేసిందనమాట. ఆ పర్సుకి కొంత హోల్ అనేది అంటే కొంత కంతలు అనేవి ఉండడం వల్ల, హోల్స్ ఉండడం వల్ల ఆ చైన్ అనేది ఆ పర్సులోంచి తన మనీ బ్యాగ్లోనే పడిందండి. అంటే తన హ్యాండ్ బ్యాగ్లోనే పడిందనమాట. తను పర్స్ మాత్రమే తీసి చూసింది. తనకి ఆ చిన్న హోల్స్ ఉన్న విషయం కూడా తనకి తెలియలేదు. అయ్యో పర్సు నేను బాబా చైన్ ఎక్కడో మిస్ అయిపోయింది, తనకి హస్బెండ్కి ఏం చెప్పాలో తెలియక తిట్లు తిన్నాను నేను, నిజంగా బాబా నాకు తెలియచేస్తే బాగుండు, నాకు దక్కితే బాగుండు అని చెప్పి అనుకుంటూ ఉందండి. నిజంగా తను ఇష్టంగా చేయించుకున్న ఒక విషయం కానీ, తన ఏదైతే కష్టపడి మన వరకు మన దగ్గర ఉండాలని ఒక వస్తువు మన దగ్గరే ఉంటుందండి, మన దగ్గర నుంచి ఎవరూ తీసుకోలేరనమాట. అలాగా ఆ చైన్ అనేది ఎక్కడికి పోలేదండి, తన హ్యాండ్ బ్యాగ్లోనే పడి ఉంది. అప్పుడు తర్వాత రోజు అండి ఆ 5వ తారీఖున మొన్న తను ఒక హ్యాండ్ బ్యాగ్ తీస్తూ ఇలాగ ఏదో సర్దిందంటండి. దాంట్లో బట్టలు అవి పెట్టుకోవాలి, బయటకు వెళ్ళాలని చెప్పేసి హ్యాండ్ బ్యాగ్లో కొంచెం పిల్లవాడివి సర్దుతూ ఉన్నప్పుడు ఆ చైన్ అనేది బయటపడేసరికి చాలా ఆశ్చర్యపోయిందంటండి తను. అయ్యో ఏంటి చైన్ పోయింది అనుకో, దీంట్లోకి ఎలా వచ్చింది అని చెప్పేసి అప్పుడు అనిపించి ఆ పర్స్ చూస్తే దాంట్లో హోల్స్ ఉన్న విషయం అనేది తనకు అప్పుడే తెలిసిందండి. నిజంగా అలాంటి తేదీన అద్భుతాలు జరగడానికి బాబా చూపించిన ఒక విషయం ఏంటి అని అంటే, అది కూడా అండి వాళ్ళ మామయ్య గారండి నిజంగా తన హ్యాండ్ బ్యాగ్లో ఎప్పుడన్నా బయటకు వెళ్ళేటప్పుడు తను హ్యాండ్ బ్యాగ్లో వాళ్ళ ట్యాబ్లెట్స్ అవి పెట్టడం అనేది జరుగుతుందనమాట. అమ్మ ఈ ట్యాబ్లెట్ తీసుకురా తల్లి నేను వేసుకోవాలని అడిగినప్పుడు అప్పుడు ఆ ట్యాబ్లెట్ కోసం తను వెళ్ళి వెతకడం, అలాగా 5వ తారీఖున నాకు ఈ అద్భుతం అనేది జరిగిందక్క, అప్పుడు ఆ చైన్ అనేది నాకు కంటపడడం అనేది జరిగింది, నిజంగా ప్రపంచానికి చాలా శక్తి ఉందక్క అని చెప్పి తను మెయిల్ పంపించారండి. ఈ విధంగా మనకి రేపు కూడా అండి 5 గంటల 55 నిమిషాలు ఖచ్చితంగా గురువారం నాడు కలిసి రావడం అనేది చాలా అద్భుతం అండి. అందువల్ల మీరు వీలైతే కనుక బాబా గుడికి వెళ్ళండి, చక్కగా ఇంట్లోనే ఓం సాయిరామ్ అని చెప్పి రాసుకోండి. మీకు ఏదైతే కనుక బాబాని మీరు ఎలా పిలవాలన్నా సరే ఒక పాయసం చేసి పెట్టండి, ఎలాగైనా సరే బాబాని ప్రేమతో పిలవండి ఫ్రెండ్స్. పిలిస్తే నిజంగా మీకు ఇష్టమైన ఒక శుభవార్తతో బాబా మీ ముందుకు కనబడడం అనేది నిశ్చయమండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో నచ్చితే కనుక చిన్న లైక్.